మాయ ఆదివారం దోస్తులు సరదాగా చిల్ అవ్వడానికి మంచి ప్లేస్ ఏమైనా ఉందా అంటే మనది మాస్టర్ బకెట్ బిర్యానీ మాయ. ఎందుకంటే కాస్ట్లు చాలా రీజనబుల్, చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. మేము వెళ్ళేటప్పుడు లేట్ అయింది కాబట్టి డైరెక్ట్ మెయిన్ కోర్స్కి వెళ్ళిపోయాము. మేము వచ్చి మెయిన్గా ఇక్కడ ఫ్రై పీస్ బిర్యానీ తిన్నాము. ఎక్కడ ఫ్రై పీస్ బిర్యానీ అంటే మనకి పీసులు కలిపి వస్తాయి, ఇందులో అలా కాదు మాయ.
ఒకటి వెయిట్ చేస్తున్నాడు.
మనకి విడిగా గ్రేవీ కర్రీతో పాటు రైస్ వచ్చింది. మనోడు కాత్రం అక్కప్పుడే నాకేస్తున్నాడు ప్లేటు. మనకు అంతేకాకుండా ఇక్కడ మూవీస్ కూడా వేస్తాను మావ, చూస్తున్నచ్చు. పీస్ చూస్తుంటే నోరూరిపోతుంది. మనకి ఫ్రై పీస్ బిర్యానీ ఎక్కడ ఇలా రాదు మాయ, ఇక్కడ చాలా డిఫరెంట్గా ఇచ్చారు. క్వాలిటీ క్వాంటిటీ అన్నీ కూడా ఎక్సలెంట్. మా ఊళ్ళో అందరికీ నచ్చిందన్నారు. ఇది ఎక్కడో కాదు మాయ, మనకి మసీద్ సెంటర్ పక్క సందులోనే ఉంటుంది. సో మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. అంతేకాకుండా నల్లి కోస్ట్ బిర్యానీకి ఎంతమందికి ఫ్యాన్స్ ఉన్నారు అంతమంది అయితే లైక్ వేసుకోండి.
బ్రో ఎలా ఉంది బ్రో ఫుడ్? బాగుందా?
మన వాళ్ళందరికీ తెగ నచ్చేసింది అన్నారు. సో నా టర్ను, నేను కూడా తినేద్దాం కంగారుగా చేరితే చేయి కాలిపోయింది మయ్య. చాలా వేడిగా ఉంది. టేస్ట్ మాత్రం నిజంగా స్మెల్ టేస్ట్ ఏదైనా మాత్రం ఇచ్చి పడేసింది.
మరి వాసు చికెన్ బోడి ఏదో ఉంది అందులో మనం తినేస్తాం పర్లేదా కదా?
ఎందుకంటే తినకుండా ఎలా చెప్తున్నాం అంటే స్మెల్ అదిరిపోయింది కాబట్టి. నేను ఆల్రెడీ తిన్నాక వీడియో చేస్తాను కాబట్టి చాలా బాగా అనిపించింది. కాస్ట్ టేస్ట్ అయితే మాయ నిజంగా తిన్న ఫ్రై పీస్ బిర్యానీ ఇది ఒకటి నెంబర్ 1 ఆఫ్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే టేస్ట్ అంత బాగుంది.
రాజాగా ఏజ్లో మంచి చేస్తారు.
మనకి ఇదేం ప్రమోషన్ వీడియో కాదు మాయ, ఎందుకంటే మనకేమంత క్రౌడ్ కూడా లేరు. అంతేకాకుండా ఇక్కడ నల్లి కోస్ట్ మాత్రం మస్ట్ ట్రై మాయ. 300 వచ్చి కాస్ట్ ఎంత పడింది. దీనికి సపరేట్ గ్రేవీ ఇచ్చాడు మాయ, అది కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మనకు హైదరాబాద్లో తప్ప ఇంకెక్కడ దొరకదు నల్లి కోస్ట్ బిర్యానీ. మన కాకినాడలో కూడా వచ్చేసింది మా ఎట్టకేలకు.
బాగుందా?
మీరు లంచ్ చేసాక ఎప్పుడు ఎవరు వెళ్ళండి డిఫరెంట్ బీచ్కి వెళ్దాం అనుకుంటే పెరుమాళ్ళపురం వెళ్ళండి మాయ. అక్కడ బెల్లంగారులు ఎంత ఫేమసో బీచ్ కూడా అంతే ఫేమస్. పెరుమాళ్ళపురం వెళ్ళిన తర్వాత మనకి కొంచెం ఫ్రంట్కి వెళ్ళాక లెఫ్ట్ సైడ్ స్ట్రీట్ ఉంటుంది మాయ.
ఫోన్పే ఏదైనా కానీ ఉన్నాయి.
స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. స్ట్రైట్గా వెళ్ళిపోతే మాత్రం మీకు ఇలాంటి అదిరిపోయే లొకేషన్ ఒకటి వస్తుంది. సన్సెట్, ఆ బీచ్, ఈవినింగ్ ఫ్రెండ్స్తో చిల్ అయితే మాయ ఉంటుంది. నిజంగా ఎక్సలెంట్. నాకైతే భలే అనిపించింది. ఇసుకంత పైకి ర్యాంపులు వేయడం కానీ, మనం సపరేట్గా హ్యాపీగా ఇండివిజువల్గా వచ్చి ఎంజాయ్ చేయాలన్నా కూడా చాలా బాగుంది. వాటర్ కూడా చాలా బ్లూగా ఉంది. మీరైతే మాత్రం విజిట్ చేయండి కుదిరితే. ఆ బయట బెల్లం గారెలు అమ్ముతారు మీద తీసుకుని లోపలికి వచ్చేయండి. కూర్చుని హ్యాపీగా చిల్ అవ్వచ్చు. అక్కడ చాలామంది ఫోటోషూట్లు తీస్తున్నారు. ఈ ఇసుక ర్యాంపులు మాత్రం భలే ఉన్నాయి మాయ. మీరైతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. అది అయిపోయాక ఈవినింగ్ అలా కొత్తగా పెట్టిన మన ఇరానీ కేఫ్ చాయ్కి వచ్చాము. సో ఇదైతే ఓకే ఓకే అని చెప్పచ్చు, ఎందుకంటే నాకు కాఫీ ఇచ్చాడు కానీ రెగ్యులర్ కాఫీలో కొంత షుగర్ కూడా సరిగ్గా కలపలేదు. సో నాకైతే ఓకే, ఏదో 25 రూపీస్కి వర్తా అంటే నాకైతే అంత హైప్ తప్ప ఏం లేదనిపించింది. ఇక్కడ మలాయి బన్ కూడా ఉంది, వెళ్ళేటప్పటికి లేదంటే అది నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఈవినింగ్ మనకు పిఠాపురంలో హైవే మెట్టు కొత్తగా క్షత్రియ చెట్టు ముత్యాల బిర్యానీ ట్రై చేసాం మాయ. ఇదైతే మాత్రం నాకు నిజంగా నచ్చలేదు. ఏదో కారం అన్నంలో ప్రాన్స్ కలిపేసినట్టు ఉన్నాయి. ప్రాన్స్ కూడా ఏం పెద్ద బాగాలేదు. మీరైతే సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు తింటే ఎలా ఉందో కామెంట్.